Hello and welcome to three T V chitram. Greetings to all. మొన్న ఫిబ్రవరి పదిహేనున Supreme Court electoral bond scheme illegal and unconstitutional అని కొట్టివేసింది. ఏంటి electoral bonds, దాని కథ కమామిషలో తెలుసుకుందామా? అనానిమస్ డోనర్స్ అకౌంట్స్ నుంచి కొనుగోలు చేయబడ్డ electoral bonds కేంద్ర ప్రభుత్వం జారీ చేయమని కొన్ని అధీకృత బ్యాంకులకు ఆదేశం ఇచ్చినప్పటికీ, తర్వాత ఓటరు ఏ రాజకీయ పక్షానికి ఎక్కడి నుంచి ఫండ్స్ ఎలా వస్తున్నాయనే విషయం తెలుసుకునే అవసరం లేదని కేంద్ర ప్రభుత్వం వాదించినా, Supreme Court Indian Constitution Article nineteen one ప్రకారము ఓటరుకు ఆ హక్కు ఉందని electoral bonds issuance to obtain donation from anonymous donors illegal and unconstitutional అని కొట్టివేసింది.
Of the quantum of money contributed to political parties and the purpose of making such contributions. Contributions made by individuals have a degree of support or affiliation to a political association.
పై విషయాలే కాకుండా డోనర్స్ ప్రైవసీ, తర్వాత ఈ electoral bonds వల్ల డెమోక్రసీకి ఏమైనా భంగం ఉందా, ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్ జరగగలవా అన్న విషయాల మీద కూడా సుప్రీంకోర్టులో చర్చ జరిగింది. ఈ electoral bonds అన్నవి కేంద్ర ప్రభుత్వపు మునుపటి ఆదేశం ప్రకారము అధీకృత bank State Bank of India, దాని నుంచి ఎవరైనా సరే తమ అకౌంట్ నుంచి కొనుగోలు చేయొచ్చు. అది బేరర్ ఇన్స్ట్రుమెంట్, ఏది electoral bond. దాని మీద కొన్నవారి పేరు ఉండదు, అది ఎవరికి ఇవ్వబడుతుందో వారి పేరు ఉండదు. ఎవరి దగ్గర ఆ బాండ్ ఉంటే అతనే దాని హక్కుదారుగా పరిగణింపబడతాడు. కొన్న పదిహేను రోజుల్లోగా కొన్న వ్యక్తి ఏ రాజకీయ పార్టీకైనా దాన్ని డొనేట్ చేయవచ్చు. Electoral bonds one thousand rupees denomination నుంచి వన్ క్రోర్ డినామినేషన్ వరకు నాలుగు డినామినేషన్స్లో దొరుకుతాయి. కానీ వీటిని ఎవరు కొనుగోలు చేశారన్న విషయం ఒక్క బ్యాంకుకి తప్ప ఇంకెవ్వరికీ తెలియదు, ఎలక్షన్ కమిషన్ కూడా తెలిసి రాదు. అందువల్ల ఏ వ్యక్తి అథవా ఏ కంపెనీ ఏ పార్టీకి ఎప్పుడు ఎంత డొనేషన్ ఇచ్చాడు అన్న విషయం పూర్తిగా పారదర్శకత లేకుండా గోప్యంగా ఉండిపోతుంది. అదే కాకుండా మరి ఎలాంటి స్క్రూటినీ కూడా లేకుండా, అంటే ఇన్కమ్ ట్యాక్స్, ఆడిట్ ఇత్యాది వాటి వల్ల, తర్వాత ఆ పొలిటికల్ పార్టీ ఆ డబ్బును ఎలా ఖర్చు పెట్టారు అన్న విషయం కూడా పూర్తిగా గోప్యంగానే ఉంచబడుతుంది. రెండు వేల పదిహేడు పద్దెనిమిది యూనియన్ బడ్జెట్లో అంతర్భాగంగా అప్పటి finance minister Arun Jaitley electoral bond స్కీమ్ని మనీ బిల్గా ప్రవేశపెట్టాడు.
Every political party would have to file its returns within the time prescribed in accordance with the provisions of the Income Tax Act. This reform will bring greater transparency and accountability in the political funding while preventing future generation of black money. और इसमें ट्रांसपेरेंसी के दो लिम्स होंगे कि जो देने वाला होगा उसके अकाउंट्स में रिफ्लेक्टेड होगा उसने कितने खरीदे हैं, और पॉलिटिकल पार्टी को भी ये डिक्लेरेशन देना पड़ेगा कि मुझे कुल योग टोटल कितना electoral bond मिला है।
పొలిటికల్ ఫండింగ్లో పాత్ర వహిస్తున్న బ్లాక్ మనీని ప్రక్షాళనం చేయడానికి ఈ బిల్లు ప్రవేశపెడుతున్నట్లు మినిస్టర్ స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ బ్లాక్ మనీని ఎలా నివారిస్తారన్న విషయం గురించి ఎవరు వివరణ ఇవ్వలేదు. అది కాక ఇది మనీ బిల్గా ప్రవేశపెట్టడం వల్ల రాజ్యసభ కానీ ప్రెసిడెంట్ కానీ దీన్ని ఆపలేరు. Foreign Contribution Regulating Act of two thousand ten కూడా సవరించడం జరిగింది. దాని ప్రకారము ఇండియన్ కంపెనీస్లో మెజారిటీ షేర్స్ ఉన్న ఏ ఫారిన్ కంపెనీ అయినా ఇండియాలోని ఏ రాజకీయ పక్షానికైనా విరాళంగా డబ్బులు ఇవ్వవచ్చు. అంతకు మునుపు ఆ అనుమతి లేదు. అంతేకాకుండా Finance Act of two thousand seventeen, Representation of People's Act of nineteen fifty one, Reserve Bank of India Act of nineteen thirty four, Income Tax Act of nineteen sixty one, Companies Law of two thousand thirteen కూడా అమెండ్ చేయబడ్డాయి. ఇది కాక ఇరవై వేలకు పైగా డొనేట్ చేసే వ్యక్తుల పేర్లను రాజకీయ పక్షాలు పబ్లిష్ చేయవచ్చు అని ముందున్న నిబంధనను కూడా తొలగించి వేయడం జరిగింది. అది కాక గత మూడేళ్ల లాభాలలో ఏడు పాయింట్ ఐదు శాతం వరకు కంపెనీలు రాజకీయ పక్షాలకు డొనేట్ చేయవచ్చు అన్న నిబంధనను కూడా సడలించి తీసివేయడం జరిగింది. అంటే నష్టమొచ్చే కంపెనీలైనా సరే ఎంతైనా డబ్బును ఏ పార్టీకైనా డొనేట్ చేయవచ్చు.
ఈ అమెండ్మెంట్స్ ఇంట్రడ్యూస్ అయిన తర్వాత రెండు non governmental organisations, Association for Democratic Reforms and Common Cause, ఇవి రెండు సెప్టెంబర్ రెండు వేల పదిహేడులో, జనవరి రెండు వేల పద్దెనిమిదిలో సుప్రీంకోర్టును ఆశ్రయించాయి to question on two grounds the scheme. ఈ స్కీమును స్క్రూటినీ నుంచి తప్పించేందుకు మనీ బిల్గా ప్రవేశపెట్టడం ఒక అంశమైతే, రెండవది పొలిటికల్ పార్టీస్ ఫండింగ్లో పారదర్శకత లేకుండా లోపించిపోతుంది అన్నది రెండో విషయం. పై రెండు అభియోగాలకు బదులుగా ప్రతివాదుల్లో ఒకరైన ఎలక్షన్ కమిషన్ రెండు వేల పంతొమ్మిది మార్చి ఇరవై ఐదవ తారీఖున ఒక అఫిడవిట్ ఫైల్ చేసింది. అందులో electoral bond scheme political ఫండింగ్లో డెమోక్రసీ సిస్టంలో పారదర్శకతకు విరుద్ధమని, అది కాకుండా డోనర్స్ ఎవరో తెలుసుకోకుండా డొనేషన్స్ కలెక్ట్ చేయడం వల్ల ముఖ్యంగా ఫారిన్ కంపెనీస్ భారతదేశ వ్యవస్థను తమకు అనుకూలంగా ప్రభావితం చేసే అవకాశాలు మెండని, అది అంత ఆమోదయోగ్యంగా లేదని, ఆ విషయాన్ని కేంద్ర ప్రభుత్వానికి తాము ఉత్తరం ద్వారా తెలియజేశామని ఆ అఫిడవిట్ సారాంశం. కేంద్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ఒకటవ తారీఖున ఈ స్కీమ్ ఎలక్ట్రల్ రిఫార్మ్స్లో పయనీరింగ్ స్టెప్ అని సుప్రీంకోర్టుతో ఒక రిజాయిండర్ ఫైల్ చేసింది. తరువాతి రోజుల్లో కోర్టు ఈ స్కీమ్ను ఆపడానికి బొత్తిగా నిరాకరించింది. రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళీ ఈ రెండు సంస్థలు సుప్రీంకోర్టు దగ్గరికి వెళితే వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని మిస్కన్సీవ్డ్ నోషన్స్ అని కూడా త్రోసిపుచ్చింది. ఇంతవరకు ఈ స్కీమ్ కింద వచ్చిన డొనేషన్స్లో యాభై శాతం పైగా కేవలం పది నేషనల్ పార్టీస్కి మాత్రమే వచ్చాయి. అంటే Bharatiya Janata Party, Indian National Congress, Trinamool Congress ఇత్యాది. కానీ ఆ యాభై పర్సెంట్లో దాదాపు అరవై పర్సెంట్ ఒక్క భారతీయ జనతా పార్టీకి మాత్రమే వచ్చాయి. కానీ ఆ రెండు సంస్థలు మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో సుప్రీంకోర్టుతో మొరపెట్టుకోగా సుప్రీంకోర్టు ఈసారి ఒక లార్జర్ కాన్స్టిట్యూషనల్ బెంచ్కి రెఫర్ చేసింది. దాని పర్యవసానమే ఈ judgement. Supreme court electoral bond స్కీమే కాకుండా దాని కొరకు చేసిన అన్ని అమెండ్మెంట్స్ను కొట్టివేసింది. అది కాక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని రెండు వారాల్లో మొత్తం డోనర్స్ లిస్టు పబ్లిష్ చేయమని ఆదేశించింది.
Of the quantum of money contributed to political parties and the purpose of making such contributions. Contributions made by individuals have a degree of support or affiliation to a political association.
మరి ఈ స్కీమ్ను వ్యతిరేకిస్తూ ఎలక్షన్ కమిషన్ ఉత్తరం రాసినప్పటికి కూడా కేంద్ర ప్రభుత్వం ఎందుకు పట్టించుకోలేదు అన్నది ఓ పెద్ద ప్రశ్నార్థకమే. అది కాకుండా ఇప్పుడు రాబోయే లోక్సభ ఎన్నికలకు ముందు సుప్రీంకోర్టులో జరిగిన ఈ భంగపాటును కేంద్ర ప్రభుత్వం ఎలా హ్యాండిల్ చేస్తుంది అన్నది కూడా ఆసక్తి కలిగించే విషయమే. మరి వేచి చూడాల్సిందే. మా వీడియోలు చూసి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు మీకు అందరికీ మా కృతజ్ఞతలు. మా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి.